Hi friends, welcome to my channel.
Hi friends, welcome to my channel. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చేసి ఏమిటంటే మేమిద్దరం ఈడ కూర్చున్నాము. మా చేతుల్లో ఏం లేవని చూస్తున్నారా? చూడండి ఫ్రెండ్స్, ఇదే చూడండి, ఇది electronic cleaning brush.
అంటే ఇదైతే electronic Brush.
మేమైతే కొత్తిల్లు తీసుకున్నాం కదా, దాన్ని అయితే మంచిగా శుభ్రం చేసేటందుకైతే ఇదైతే తీసుకున్నాము.
ఇదైతే అక్కడక్కడ మరకలు ఉంటే క్లీన్ చేయడానికి చాలా ఉపయోగపడుతుందట. ఇప్పుడైతే దీన్ని అన్బాక్సింగ్ చేస్తాడు మా Manu. చేయరా
చూడండి, అన్బాక్సింగ్ చేయకముందు ఇది వచ్చేసి 9 in 1, ఒక్క దాంట్లో 9 వస్తాయి.
అంటే 9 రకాల బ్రషెస్ మార్చుకొని కూడా యూజ్ చేయొచ్చట దీన్ని.
అంటే చూడండి, అలాగే దీనిలో ఫాస్ట్ ఛార్జింగ్ ఇన్ 3 అవర్స్లో ఫుల్ ఛార్జ్ అయిపోద్దట.
Used and
90 minutes use అయిద్దట.
maximum power 25 watts కూడా దానికి అవైలబుల్ ఉంటుందట.
next ఓకే చూడండి, ఇప్పుడైతే అన్బాక్సింగ్ అయితే చేసేస్తున్నాను, చేసేసాను. చూడండి, ఫస్ట్ మన ఇవే అది. చూడండి, ఇది మన మెయిన్ మిషన్, దీంతోనే అంత నడిచేది. చూడండి, దీనికి ఇక్కడ క్లిప్లు అటాచ్ చేసుకోవాలి. ఇది ఇంత చిన్నగా ఉందని చూస్తున్నారు కదా, దీనికైతే ఎక్స్ట్రాగా ఇలా రాడ్లు ఇచ్చారు.
దానికైతే
వీటిని అయితే యాడ్ చేసుకోవచ్చు. ఫస్ట్ దీన్ని పెట్టుకోవాలి, ఇలా దీంట్లో పెట్టుకొని తర్వాత దీనికి దీన్ని యాడ్ చేసుకోవాలి.
2 రాడ్స్. ఇంకా పొడవు ఇది సరిపోతలేదు అంటే ఇది కూడా పెట్టుకోవచ్చు. ఇంత పొడవు అయితే వస్తుంది.
చూడండి, మనం ఇలా నిలబడి ఇలా పట్టుకొని చేసుకోవచ్చు. మా మమ్మీకి ఇలా ఈజీగా ఉంటుందని ఇదైతే బుక్ చేశాము. చూడండి ఫ్రెండ్స్, లాస్ట్కి అయితే మేమైతే అన్ని ఫిక్స్ చేసి అయితే చూపిస్తాము.
ఇది ఎంతవరకు పొడవు ఉంటుంది అయితే మీకు మొత్తం సెట్ చేసిన ఇంకానైతే చూపిస్తాము.
చూడండి, ఇప్పుడైతే ఈ మిషన్ అయితే చూశారు కదా, ఇప్పుడు దీనికి అటాచ్ చేసుకునే బ్రష్లను అయితే చూద్దాము. మమ్మీ ఇది పట్టుకో. ఫస్ట్ వచ్చేసి ఇది మనం ఈ టైల్స్ని రబ్ చేసేటందుకు ఇదైతే చాలా బాగా యూజ్ అవుతుంది.
అంటే మనకున్న టైల్స్లో అక్కడక్కడ మురికిగా ఉంటుంది కదా, ఈ బ్రష్ ఇలా దీనికి ఫిట్ చేసి ఆ పైన ఇట్లా రుద్దితే మొత్తం క్లీన్గా మురికి లేకుండా శుభ్రం అయితే అవుతుందట.
చూడండి, ఇక్కడ ఉంది కదా, చూడండి, ఇలా ఫిట్ చేసుకోవాలి అంతే. ఇలా పెట్టుకోవడమే ఇక. చూడండి, ఇలా పెట్టుకొని ఇలా ఆన్ చేసుకోవడమే మిషన్ని. చూడండి, ఇది వచ్చేసి ఫస్ట్,
ఫస్ట్ సెకండ్ మనం
సెకండ్ వచ్చేసి ఇది. ఓకే చూడండి, ఇవి రెండు కొంచెం సేమ్ ఉంటాయి కానీ ఇదైతే ఇలా
సేమ్ ఉన్నాయి కానీ ఇవి చిన్న రంధ్రంలోకైనా వెళ్ళి ఇలా ఇలా క్లీన్ చేస్తుంది ఇది. అదేమో సమానం మాత్రమే వెళ్తుంది ఆ బ్రష్.
చూడండి, ఇలా తీసుకోవాలి.
ఈ రెండింటికి తేడా అది
చూడండి, ఇలానే ఇక తర్వాత లాస్ట్కి పెట్టి చూపిస్తాం. నెక్స్ట్ వచ్చేసి ఇది.
పెద్ద బ్రష్.
చూడండి, ఇది వచ్చేసి మేము ఆల్రెడీ యూజ్ చేసాము టెస్టింగ్ కోసం, అందుకే ఇది ఇలా అయ్యింది.
ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వచ్చేసి చూడండి ఇలా ఒకటి ఉంటుంది. దీన్ని తో డైరెక్ట్ కాదు, దీనికి ఈ మిషన్కి ఇలా పెట్టుకొని
అదెక్కడరా?
దీనికి ఈ కొన్ని అటాచ్మెంట్స్ అయితే వస్తాయి. మమ్మీ ఈ మిషన్ పట్టుకో, ఇవన్నిటిని దీనికి కనెక్ట్ చేసుకోవాలి. ఇలా ఈజీగా అతుకుతుంది. ఇలా అతుక్కున్న తర్వాత జీ అని దీన్ని ఆన్ చేసుకోవడమే.
అదే డస్టర్ లాగా బాగుంది.
ఓకే, నెక్స్ట్ ఇంకా ఇందులో అయితే 4 ఇచ్చారు చూడండి. దీన్ని అయితే ఇప్పుడైతే అన్బాక్సింగ్ అయితే చేసేస్తున్నాను. చూడండి, ఇదొకటి క్లాత్ లాంటిది.
ఇది ఎక్కడైనా మన కిచెన్లో అయితే మొత్తం క్లీన్గా చేస్తుంది. దాంతో మరకలు, ఆయిల్ మరకలైనా ఏవైనా ఉంటే
ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఇది మంచిగా ఉంది
స్మూత్. ఇది చాలా స్మూత్గా ఉంది.
చూడండి.
ఇట్లా పెట్టేసుకోవాలి, దీనికి పెట్టేసుకొని ఇలా ఇలా అనుకోవాలి అన్నట్టు. వాషబుల్ కూడా ఇవి.
చూడండి, వీటిని అయితే వాష్ చేసుకోవచ్చు. ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఇది స్క్రబ్బర్ లాంటిది. చూడండి, ఇది వచ్చేసి స్క్రబ్బర్.
ఇదేమన్నా మొండి మరకలు ఉన్నప్పుడు అయితే మనము పీచు బోళ్ళు తోమడానికి వాడతాం కదా, అలానైతే ఉంది. దీన్ని బట్టి గట్టిగా ఇలా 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 అంటే అక్కడ మరకలంతా పోతాయి.
ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఇది
ఇది ఇంకో రకమైన డస్టరు.
చూడండి, దీంతో మనం కార్లని ఇది క్లీన్ చేసుకోవచ్చు.
చూసారు కదా ఫ్రెండ్స్, ఈ 9 రకాల
ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా, ఇప్పుడైతే దీన్ని అయితే ఫిట్ చేసి అయితే చూపిస్తాము.
9 రకాల బ్రషెస్ అయితే ఉన్నాయి.
ఇప్పుడైతే దీన్ని అయితే దీనికైతే ఫిట్ చేసి అయితే మీకైతే చూపిస్తాను.
ఇంకా కేబుల్ కూడా వచ్చింది దీనికి ఛార్జింగ్ పెట్టుకోవడానికి. ఇది క్లీన్ చేసుకోవడానికి మనకి సింక్ దగ్గర ఇలా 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 డస్ట్ ఉన్నదనుకో దీంతో ఇలా ఇలా అనుకోవచ్చు. వావ్, బాగుంది.
చూడండి, ఇప్పుడు మనం ఇంత దీంట్లోనే కొంచెం పెద్దగా ఉంటుంది. చూడండి, ఇది వచ్చేసి ఆన్ ఆఫ్ బటన్. ఇలా ఒత్తి పట్టుకుంటే ఆన్ అవుతుంది, మళ్ళీ ఒత్తితే ఆఫ్ అవుతుంది. చూడండి, ఇప్పుడైతే ఫిట్ అయింది దీనికి టైట్గా. మమ్మీ అది చూడండి, ఇందులోనైతే ఛార్జింగ్ అయితే అయిపోయింది.
ఇంకోటి ఉంది అందులోనే.
పెట్టినాకనైతే మీకైతే చూపిస్తాము. ఇలా ఇందులోనే ఇంకోటి కూడా ఉంటుంది. ఇప్పుడు మేము ఆఫ్లో పెట్టుకున్నామంటే ఇంతే. చూడండి, ఇంకా లార్జ్
ఇంత పొడవు అయితే ఉంది. చాలా హైట్ ఉన్న వాళ్ళకు కూడా ఇది సరిపోతుంది.
చూడండి చూడండి
వంగకుండా మనం దాంతో అయితే మన ఇంట్లో ఉన్న మరకలను అయితే క్లీన్ చేసుకోవచ్చు. ఇదైతే చాలా చాలా బాగా ఉపయోగపడుతుంది.
చూడండి, దీనికి అలాగే ఇక్కడ ఇలా ఇలా అనుకునే యాక్షన్ ఇచ్చారు. ఎందుకంటే మనం ఇప్పుడు ఇలా పెట్టి అనలేం కదా, కొంచెం ఇలా లేపుకుంటే సరిగ్గా సెట్ అవుతుంది. అందుకే మేమైతే ఛార్జింగ్ పెట్టినాకనైతే మీకైతే టెస్ట్ చేసి అయితే చూపిస్తాము.
ఓకే ఫ్రెండ్స్, ఇదైతే ఛార్జింగ్ అయితే అయింది. ఇప్పుడైతే చెక్ చేద్దాము. చూడండి చూడండి, ఆన్ అయితే అయ్యేసింది. ఇలా పెట్టుకోవాలి, ఇలానైతే పెట్టుకోవాలి.